సీతారామ ప్రాజెక్టు నిర్మాణ వ్యయంపై మాజీ మంత్రి హరీష్ రావు తప్పుడు లెక్కలు చెబుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఖమ్మం mp రఘురామరెడ్డి, MLA మట్టా రాగమయి తెలిపారు. 7,000 కోట్లు ఖర్చు చేసి కనీసం 40% పనులు కూడా పూర్తి కాలేదన్నారు. ఫైనాన్స్ మంత్రిగా పనిచేసిన ఆయన అనేక అబద్ధాలు చెబుతున్నట్లు ఆరోపించారు. 7 నెలల కాలంలో అసంతృప్తిగా ఉన్న పనులు పూర్తి చేసి సాగునీళ్లు అందిస్తున్నట్లు చెప్పారు. కేంద్రం సహకరించకున్నా రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని వారు పేర్కొన్నారు.
చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. మరి వారి సంస్కారం ఏదో దాంట్లోనే తెలిసిపోతుంది. వాళ్ళు కనీసం మహిళలకి ఒక ఏమాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. కాకుండా ఇప్పుడు మహిళలకి మన కష్ట సుఖాలు తెలుసుకొని మన ప్రభుత్వంలో ఫ్రీ బస్ ఇస్తే దాన్ని వాళ్ళు తట్టుకోలేక, మనకి కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న మంచి పేరు తట్టుకోలేక అలాంటి విమర్శలు చేస్తున్నారు. వాళ్ళ సంస్కారము, వాళ్ళ నాన్నగారు నేర్పించిన సంస్కారం ఎంతో తెలుస్తుంది. ఆడపడుచులంటే అంత అలస అనేది మేము నిగదీసి అడుగుతున్నాం. వాళ్ళ తీరిక సమయాల్లో వాళ్ళు బస్సులో కూర్చొని, నేను జాబ్ చేసేటప్పుడు కూడా చూశాను, చాలా మంది వాళ్ళు పనులు చేసుకుంటుండే వాళ్ళు, కుట్లు అలిగలు కానీ ఇంకేదన్నా కానీ అలాంటి తీరిక సమయం సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇంటికి 2-3 గంటలు ప్రయాణం చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత సమయం ఉండదు కనుక సద్వినియోగం చేసుకుంటున్నారు. దాన్ని కూడా విమర్శించాలా మీరు ఆడవాళ్ళ గురించి? మరి డాన్సులు, బ్రేక్ డాన్సులు అని వాళ్ళని కూడా, ఆ వృత్తి వాళ్ళని కూడా కించపరిచారు. వాళ్ళు ఏమన్నా ఒళ్ళు కొవ్వెక్కి కానీ లేకపోతే ఏమన్నా సరదా కానీ వాళ్ళు అలా చేస్తున్నారా? వాళ్ళు పొట్టకూటి కోసం వాళ్ళు ఆ వృత్తి చేసుకొని బతుకుతున్నారు. చక్కదిద్దుకుంటూ ఒక్కొక్క సంక్షేమ పథకం అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ చూసి మీరు ఓర్వలేక ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. ఇక్కడ నుంచి మీరెవరు కూడా ఇలాంటి విమర్శలకు పాల్పడవద్దని పత్రికాముఖంగా మీకు విజ్ఞప్తి.